దేవునికి మహిమ కలుగును గాక. ఆదికాండము 20వ అధ్యాయము 6, 7 వచనాలు మనం చూసినట్లయితే, అబ్రహాము, శారా అబీమెలెకు రాజు యొద్దగా ప్రవేశించినట్టుగా మనం చూస్తా ఉన్నాము. అక్కడ తన భార్య అయిన శారాయిని అబ్రహాము తన చెల్లెలని రాజైన అబీమెలెకుతో చెప్పినప్పుడు, శారాయిని తన ఇంట రాజు ఉంచుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాము. అబీమెలెకు రాజు యథార్థవంతుడుగా ఉండటం వలన దేవుడు అబీమెలెకు తనకి విరోధముగా పాపం చేయకుండా దేవుడే తనను అడ్డగించినట్టుగా మనం చూస్తా ఉన్నాము. మన జీవితంలో మనం కూడా యథార్థవంతులుగా ఎప్పుడైతే ఉంటామో ఆ దేవుడే మనకి తోడుగా ఉంటాడు. తనకు విరోధముగా ఏ పాపము మనము చేయకుండా తనే మనకు తోడుగా ఉండి మంచి మార్గమున నడిపిస్తాడు. దేవునికే మహిమ కలుగును గాక.